నేను ఆ మొక్క అంటున్నా, రాజకీయ తప్పు. ఎదుటి వ్యూహం, ఎదుటివాడికి అవకాశం ఆయన ఇస్తున్నారు.
హ్మ్.
ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం.
అవును.
రెండో పక్కన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్లు కూడా ఆయనతోనే పనిచేస్తున్నాయి.
హుహు. హ్మ్.
వాస్తవంగా బీజేపీకి సైద్ధాంతిక శత్రువులు వాళ్ళు.
అవును. హ్మ్.
జనసేనకు కూడా శత్రువులు కమ్యూనిస్టులు. ఎందుకు ఒకప్పుడు జనసేన చేతిలో మోసపోయామని మండిపడేవాళ్ళు వాళ్ళు కదా.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళందరూ
కానీ అప్పుడు ఆళ్ళని ఆళ్ళని కలుపుకెళ్లారుగా ఆయన.
కలుపుకెళ్ళారు. ఎప్పుడు ఆ తర్వాతనే కదా విమర్శించింది.
రెండు వేల పద్నాలుగులో. హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళతో కలిసి పోటీ చేశారు పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 అవును.
పోటీ చేసి ఆ తర్వాత వాళ్ళతో విభేదించి బీజేపీకి వచ్చేసారు.
ఆ!
విభేదించడం కదా, ఆయన ఎప్పుడు విభేదం అనేది ఏమి ఉండదు, ఆయన ఆయన నిర్ణయం అట్లా తీసేసుకుంటాడు అంతే.
హ్మ్. అప్పుడు మాయావతి గారి పార్టీ ఈళ్ళు వీళ్ళందరూ కలిసారు కదా!
బీఎస్పీ వీళ్ళందరితో కలిసి వెళ్ళారు కదా.
బీఎస్‌పీ వీళ్ళందరూ. హ్మ్.
ఆ తర్వాత తమను వెన్నుపోటు పొడిచాడని కదా వీళ్ళు చెప్పింది కమ్యూనిస్టులు.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని వాళ్ళకి జనసేన మీద కోపం ఉంటుంది.
హ్మ్.
అలాగే అయినా వాళ్ళు ఇప్పుడు ఓ రకంగా అధికార పక్షంతో కలిసి ప్రయాణిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సైద్ధాంతిక వైరుధ్యం ఉన్నటువంటి కమ్యూనిస్టులు భారతీయ జనతా పార్టీని ఒకే తాటి మీద నడిపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
సైద్ధాంతిక శత్రుత్వం ఉన్న కాంగ్రెస్ బీజేపీని ఒకే తాటి మీద నడిపిస్తున్న చంద్రబాబు.
హ్మ్.
ఆయన ఏమనుకుంటున్నాడు, నాకు శత్రువు ఎవరు లేకుండా ఉంటాడు, ఒక జగనే కదా అనుకుంటున్నారు.
హ్మ్.
ఈ ఆరుగురు కలిసి ఉన్నారు కరెక్టే ఇక్కడ.